హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను కజ్జికాయలు చేస్తున్నాను అండి. కొబ్బరి డ్రై ఫ్రూట్స్ వేసి, కొబ్బరి తురుము డ్రై ఫ్రూట్స్ వేసి గసగసాలు కూడా యాడ్ చేశానండి. చాలా చాలా టేస్టీ అయిన స్నాక్ అండి. గోధుమ పిండితోనే నేను చేశానండి కజ్జికాయలు. చూసారండి, ఎంతో ఎంతో బాగా వచ్చినాయి. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం మనం. ఫస్ట్ పిండిని కలుపుకోవాలండి. గోధుమ పిండి చపాతీ పిండిలాగా లైట్గా సాల్ట్ వేసుకొని చూసారా, ఈ విధంగా కలుపుకోవాలండి. తర్వాత మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చూసారండి, నేను ఈ సైజులో ఉండలు చేసుకున్నాను. తర్వాత కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము, గసగసాలని ఫ్రై చేశానండి లైట్గా. తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్నాము. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. పంచదార యాడ్ చేసి అన్నీ మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనం చపాతీలాగా పల్చగా, చపాతీ కన్నా బాగా పల్చగా ఉండాలండి సమోసాకి. వీడియోలో చూపించిన విధంగా మనం తయారు చేసుకున్న మిశ్రమం మనం తయారు చేసుకున్న చపాతీలో మనకు కావాల్సినంత చూసుకొని స్టఫ్ చేసుకొని మనకు కావాల్సిన డిజైన్లో అంచులు బాగా ఒత్తుకోవాలండి. లేకపోతే లోపలికి ఆయిల్ పోతుందండి. మనకి లీక్ అవ్వకుండా బాగా ఒత్తుకోవాలండి. వీడియో చూపించిన మనకు కావాల్సిన డిజైన్లో చేసుకోవచ్చండి. నేను ఈ డిజైన్ చేశాను, ఇంకా 2-3 డిజైన్స్ కూడా చేసుకున్నానండి. చూసారా, ఇంకో డిజైన్ ఏ విధంగా చేశాను. మనకు పట్టీలు ఉంటే పట్టీల్ని బాగా క్లీన్ చేసి వాటితో కూడా డిజైన్ చేసుకోవచ్చండి. నేను అన్నీ చేత్తోనే చేసుకున్నానండి సమోసాల్ని. తర్వాత ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎక్కువ హీట్ అవ్వకూడదండి. ఎక్కువ హీట్ అయితే తొందరగా కజ్జికాయలు కాలిపోతాయండి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా రావాలంటే కజ్జికాయలు మెల్లిగా ఒక్కొక్కటి ఆయిల్లో యాడ్ చేశానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూసారండి, వీడియోలో చూపించిన విధంగా మెల్లిగా యాడ్ చేసుకున్న తర్వాత స్లోగా కదిలేయాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా తిప్పుకోవాలండి. ఎర్రగా అయ్యే వరకు 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. మన కజ్జికాయలు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన కజ్జికాయలు రెడీ అయినాయండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో కజ్జికాయల్ని తీసుకుందాము. రెండోసారి కూడా కజ్జికాయల్ని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా అన్ని కజ్జికాయల్ని ఫ్రై చేసుకోవాలండి. మనం వెడల్పు కడాయి తీసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలంటే కజ్జికాయలు పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్న కావాలంటే ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఎంతో ఎంతో టేస్టీ అయిన కజ్జికాయలు రెడీ అయిపోయింది. చూసారా, ఈ విధంగా చేసుకోవాలండి. Thank you for watching.